జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, గురుమాత స్వర్ణమాల పత్రి గారికి మరియు సమస్త గురుమండలికి మరియు వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు సిరిసిల్లలో ఒక గొప్ప ర్యాలీ జరిగింది. ఒక వ్యవస్థ పిరమిడ్ కేర్ సెంటర్ కానీ ఒక పిరమిడ్ సంఘం కానీ లేకున్నా సరే ఇంత గొప్పగా ర్యాలీ చేశారు. కాబట్టి ఈ పిఎంసి ద్వారా చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మరియు ధ్యానాభిమానులందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి. ఈ సిరిసిల్ల రోల్ మోడల్గా తీసుకొని తెలంగాణలో దాదాపు 600 మండలాలు ఉన్నాయి. అలాగే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ రకంగానే అందరం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఒక జమ అయ్యి ఒక కేర్ సెంటర్ లేకుండా ఈ ర్యాలీ చేసినట్టుగానే అందరం కూడా అన్ని మండలాల్లో చేస్తే పత్రిసారి మనకిచ్చిన ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు లక్ష్యంలో కొంతవరకైనా ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి పిఎంసి ద్వారా ఒక రిక్వెస్ట్ ఇది. అలాగే రెండవది ఏంటి, ఇంత గతంలో ఒకసారి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో జరిగినప్పుడు చెప్పాను, మళ్ళీ ప్రస్తావిస్తున్నా, ఎక్కడైనా జాతీయ రహదారుల వెంట కానీ, రాష్ట్ర రహదారుల వెంట కానీ, జిల్లా రహదారుల వెంట కానీ మీకు కానీ మీ బంధువులకు కానీ ఒక వ్యవసాయ క్షేత్రం ఉన్నా, పొలాలు చెలక లేదున్నా ఆ యొక్క రహదారి ఆనుకొని ఒక పిరమిడ్ కట్టించే ప్రయత్నం చేయండి. ఒక నలుగురిని తీసుకొని వెళ్ళి ఆ యొక్క పొలం అధికారులకు కానీ ఆ యొక్క యజమానికి కానీ మాట్లాడి ఒక పిరమిడ్ హోటల్ కానీ పిరమిడ్ కేర్ సెంటర్ కానీ ఒక హైవే మీద ఏర్పాటు చేస్తే మన పత్రి సార్ మనకి ఇచ్చిన బాధ్యత ఇంకొంత తొందరగా జనాల్లోకి వెళ్తుంది. అక్కడ పాంప్లెంట్లు పంచడం కానీ, ధ్యాన కేంద్రాలు చేయడం కానీ, రిఫ్రెష్ రీఛార్జ్ సెంటర్ లాగా మనం ఒకటి ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. Thank you very much.